జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం.
అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహు నైవం శోచితుమర్హసి. అర్థం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, కానీ ఒకవేళ నీవు ఆత్మ పదే పదే జనన మరణములకు లోనగుతుందని అనుకున్నా సరే, ఓ మహాబాహువులు కలవాడా, ఇలా శోకించుట తగదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి. అర్థం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, పుట్టిన వానికి మరణం తప్పదు మరియు మరణించిన వానికి మరలా పుట్టక తప్పదు. కాబట్టి ఈ అనివార్య కార్యమైన దానికోసం నీవు శోకించవద్దు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ భరతవంశీయుడా, పుట్టుకకు ముందు కాని లేదా మరణం తరువాత కాని శరీరం యొక్క స్థితి ఏమిటన్నది తెలియదు. వీటి మధ్యకాలంలో ఉన్న ప్రస్తుత స్థితి మాత్రమే మనకు తెలుసు. అటువంటి శరీరం గురించి శోకించటం ఎందుకు? ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్య శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, కొందరు ఈ ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారు, ఇంకొందరు ఆత్మ గురించి ఆశ్చర్యంగా మాట్లాడతారు, మరికొందరు ఆత్మ గురించి ఆశ్చర్యంగా వింటారు. విన్న తరువాత కూడా ఈ ఆత్మ యొక్క పూర్తి విశేషాలు ఎవరూ అర్థం చేసుకోలేరు.
దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జునా, ప్రతి ఒక్కరి శరీరమునందు ఉండే ఆత్మ శాశ్వతమైనది మరియు చావు లేనిది. అందుచేత నీవు ప్రాణుల గురించి దుఃఖించవలసిన అవసరము లేదు.